న్యూస్ పేపర్లో ఒక వార్త అయితే వచ్చింది. ఇది జనవరి ఒకటో తారీఖున వచ్చినటువంటి వార్త. మళ్ళీ గ్రూప్ వన్ పోస్టులకు మరోసారి ఆప్షన్స్ ఇస్తున్నారంట, ఐచ్ఛికాలు. అది వారం రోజుల పాటు ఈ ఐచ్ఛికాలు అనేటువంటివి ఇస్తున్నారు. అలాగే గ్రూప్ టూ మీద మరొక స్పోర్ట్ కోట్ స్పోర్ట్స్ కోటాకి సంబంధించినటువంటి కేసు కూడా పెండింగ్లో ఉంది అని చెప్పి ఈనాడు న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. అలాగే గ్రూప్ వన్ తర్వాత డివైఈఓ, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసరు, అలాగే ఎఫ్ఆర్ఓ ఫారెస్ట్ రేంజర్కి సంబంధించినటువంటి రిజర్వేషన్కి సంబంధించినటువంటి కేసు వివరాల మీద చర్యలు తీసుకోవాలి అన్నట్టుగా ఇదొక వార్త అయితే వచ్చింది. ఇప్పుడు ఈరోజు ఉన్న వార్తనేంటో చూద్దాం చూడండి. గ్రూప్ టూ మీద దాఖలైనటువంటి కేసులన్నింటినీ హైకోర్టు కొట్టివేయడంతో నియామక ప్రక్రియ ప్రారంభించేందుకు ఏపీపీఎస్సీ చర్యలు చేపట్టింది. మొదట పోస్టుల ప్రాధాన్యతకు సంబంధించినటువంటి అభ్యర్థులను ఏవైతే పోస్టులు ఇచ్చారో ఆప్షన్స్ గతంలో, మరొకసారి అభ్యర్థుల నుంచి ఆప్షన్స్ని తీసుకోవాలి అన్నట్టుగా నిర్ణయించింది. బుధవారం నిర్వహించినటువంటి కమిషన్ సమావేశంలో వివిధ నోటిఫికేషన్ల పైన చర్చించారు. గ్రూప్ టూ పోస్టుల ప్రాధాన్యం ఐచ్ఛికాల స్వీకరణకు వారం రోజులు గడువు ఇవ్వాలని, ఆ తర్వాత ఎంపిక జాబితాను విడుదల చేస్తారు ఏపీపీఎస్సి నిర్ణయించింది. గ్రూప్ టూ పోస్టుల ప్రాధాన్యతకు ఇప్పటికే అభ్యర్థుల నుంచి మూడు సార్లు ఐచ్ఛికాలను తీసుకున్నారు. గ్రూప్ టూకి సంబంధించి కోర్టు కేసులతో నియామక ప్రక్రియ ఆలస్యమవుతుంది. ఈలోగా డిఎస్సితో పాటు సుమారు ఇరవై ఉద్యోగాల వరకు నియామక ఫలితాలు వచ్చాయి. తర్వాత గ్రూప్ టూ మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు కొంతమంది ఇతర ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. మరోసారి ఐచ్ఛికాలు తీసుకోవాలని ఏపీపీఎస్సి భావిస్తుంది. అంటే ఆల్రెడీ ఎవరైనా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే గ్రూప్ టూ మెరిట్ లిస్ట్లో ఉంటే వాళ్ళు వేరే జాబ్లోకి వెళ్ళిపోయారంట. అందుకే మరొకసారి గ్రూప్ టూకి సంబంధించిన ఐ ఆప్షన్స్ను, వెబ్ ఆప్షన్స్ను తీసుకోవాలి అని ఏపీపీఎస్సి నిర్ణయించింది. ఇది చూడండి, ఏపీపీఎస్సి భావిస్తుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తొమ్మిది వందల ఐదు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మెయిన్స్లో దీన్ని పరీక్ష ఫలితాలను నిర్వహించారు. ఫలితాలను ఏప్రిల్లో విడుదల చేశారు. వన్ is to two విధానంలో సర్టిఫికేట్ పరిశీలన పూర్తి చేశారు. ఇక్కడ వరకు ఒకటి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కేసు పెండింగ్లో ఉంది గ్రూప్ టూ మీద. అదే ఈనాడు న్యూస్ పేపర్లో రాశారు. ఇదిగో చూడండి, వారం రోజుల్లో వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నారు, మళ్ళీ పెట్టాలి పోస్టుల ప్రిఫరెన్స్.
ఇంకో కేసు పెండింగ్లో ఉంది. Deputy E O D Y E O exam, forest ranger exam వాటికి సంబంధించిన రిజర్వేషన్లకు సంబంధించి ఏపీపీఎస్సీ ఒక నిర్ణయానికి రాబోతుంది. అదొకటైతే గ్రూప్ టూ మీద ఇంకో కేసు పెండింగ్లో ఉందంట. అదేంటో చూద్దాం. గ్రూప్ టూ క్రీడా కోటలో రెండు పోస్టులను రిజర్వ్ చేయాలని గతంలో హైకోర్టు ఆదేశం ఇచ్చింది. ఏ కేడర్ పోస్టులు రిజర్వ్ చేయాలి అనేటువంటి దాని మీద స్పష్టత అయితే లేదంట ఏపీపీఎస్సికి. ఇంకొకటి డిఎస్సి కేసుతో ముడిపడి ఉండటంతో గ్రూప్ టూ కేసును ప్రత్యక్షంగా చేపట్టాలని హైకోర్టుని ఆశ్రయించాలని ఏపీపీఎస్సి నిర్ణయించింది. అది విషయం. ఓకే, మళ్ళీ హైకోర్టుని ఆశ్రయించాలని ఏపీపీఎస్సి నిర్ణయించింది. ఈ కేసులో ఈ కేసు మీద సారీ గొంతు పొద్దున్నే కదా కొంచెం ఒకసారి ఏమనుకోకండి, I'm very sorry, మళ్ళీ చదువుతాను ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ కాబట్టి. గ్రూప్ టూ స్పోర్ట్స్ కోటాకి సంబంధించి రెండు పో రెండు పోస్టులను రిజర్వ్ చేయాలని గతంలో హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందంటండి. ఏ కేడర్లో పోస్టులు రిజర్వ్ చేయాలి అన్న దాని మీద స్పష్టత లేదు. డిఎస్సితో ఈ కేసు ముడిపడి ఉండడంతో గ్రూప్ టూ కేసును ప్రత్యక్షంగా చేపట్టాలని హైకోర్టుని ఆశ్రయించాలని ఏపీపీఎస్సీ అయితే నిర్ణయించుకుందంట. నిన్న మీటింగ్లో జరిగింది. ఓకే, ఇప్పుడు దీని మీద స్పష్టత రావాలి అని అంటున్నారు. ఓకే, అక్కడ వరకు ఒక పాయింట్ సరిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఉందో చూడండి. రిజర్వేషన్లకు సంబంధించి గ్రూప్ వన్ డిప్యూటీ అదే డివైఈఓ ఎగ్జాము, అలాగే ఫారెస్ట్ రేంజర్ అధికారుల పోస్టులపై హైకోర్టులలో కేసులు పెండింగ్లో ఉన్నాయి. అవునండి, డివైఈఓ ఎగ్జాము జరిగి చాలా రోజులు అయిందండి. అలాగే ఫారెస్ట్ రేంజర్ కూడా ఎగ్జామ్ జరిగి చాలా రోజులైంది. కానీ ఇప్పుడు వరకు రెండింటికి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే ఇవ్వలేదు. ఇదిగోండి ఇక్కడ ఉంది, పెండింగ్లో ఉన్నాయి. తర్వాత గ్రూప్ టూ పైన హైకోర్టులో తీర్పుని ఇచ్చింది. ఇదే తరహాలో వీటిని పరిశీలి పరిశీలించాల్సినదిగా హైకోర్టును కోరాలని ఏపీపీఎస్సి భావిస్తుంది. ఏదైతే ఇప్పుడు గ్రూప్ టూని పైన ఉన్న కేసులను కొట్టేశారో, అలాగే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ డివైఓ మీద ఉన్న కేసుల్ని, అలాగే ఫారెస్ట్ రేంజర్ మీద ఉన్నటువంటి కేసులను కూడా కొట్టేయాలని ఏపీపీఎస్సి భావిస్తుందంట. అంటే న్యాయం ఎక్కడుందో మీరు ఆలోచించండి, నాకైతే తెలీదు, నేను ఎఫ్ఆర్ఓ రాయలేదు.
గ్రూప్ వన్ అయితే ఓకే. గ్రూప్ వన్ని ఇదిగోండి చూడండి, ఏపీపీఎస్సీ భావిస్తుంది. అలాగే అనుకూలంగా వస్తే మొదట గ్రూప్ వన్ నియామకాలు చేపట్టాలనేటువంటి ఆలోచనలో ఉంది. ఓకే, చేపట్టండి, మేము వెల్ ఆల్ welcome group వన్కి అయితే. తర్వాత గ్రూప్ వన్లో స్పోర్ట్స్ కోటాలో రెండు పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో నలుగురిని ఇంటర్వ్యూకి పిలిచారు. అవును, సారీ, పొద్దున్న ఏదో గొంతు సెట్ అవ్వట్లేదు. గ్రూప్ వన్లో స్పోర్ట్స్ కోటాకి సంబంధించి వన్ is to two రేషియోలో నలుగురిని ఇంటర్వ్యూకి పిలిచారు. అవును, ఆ నోటిఫికేషన్ వాళ్ళు ఇచ్చారు, ఇచ్చి పిలిచారు, అక్కడ వరకు ఓకే. ఆ నలుగురిని పిలిచారు. తర్వాత గ్రూప్ వన్ కేసు కనుక తేలకపోతే మొదట గ్రూప్ టూ నియామకాలు చేపట్టాలని ఏపీపీఎస్సి భావిస్తుంది. అసలు ఇది ఎప్పుడు తేలేను, ఎప్పుడు ఇస్తారు పోస్టింగ్లు? మూడేళ్ళు అయిపోయింది. ఒక్క నిమిషం, మూడేళ్ళు అయింది. ఓకే, ఇప్పుడు ఎంతో ఇంట్రెస్టింగ్ ఉన్నటువంటి ఇంకో న్యూస్, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ పైన పీఠముడి. ఇదిగోండి, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మీద, టౌన్ ప్లాన్ ఆఫీసర్ యొక్క విద్యార్హత. ఓకే, ఇప్పుడు సెట్ అయింది. టౌన్ ప్లానింగ్ ఆఫీసరు పోస్టులకు విద్యార్హతపై అస్పష్టత నెలకొంది. మొదట మెరిట్ జాబితాలో పదిహేను మందిని ఎంపిక చేయగా వీరిలో మెరిట్ అభ్యర్థుల విద్యార్హత నోటిఫికేషన్ ప్రకారం లేదంట. అంటే ఫర్ సపోజ్ హార్టికల్చర్ ఆఫీసర్కి హార్టికల్చర్లో చేసిన వాళ్ళే రావాలి, కానీ బయోటెక్నాలజీ చేసిన వాళ్ళు రాసి పాస్ అయినా వాళ్ళకు ఉద్యోగం ఇవ్వరు. అలాగే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లో కూడా వాళ్ళు ఒక క్వాలిఫికేషన్ పెట్టారు, దాని ప్రకారమే జాబ్ ఇవ్వాలి. అలా కాకుండా వేరే క్వాలిఫికేషన్ ఉంటే ఇవ్వరు. ఇది ఒకటి క్లారిటీ మీ అందరికీ ఉండాలి. అందుకే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఎగ్జామ్ అనేటువంటిది పెండింగ్లో ఉంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఓకే, ఎక్కడ వరకు ఉన్నాం ఇక్కడ చూడండి. మెరిట్ జాబితాలో అభ్యర్థుల యొక్క విద్యార్హత నోటిఫికేషన్ ప్రకారం లేవు అని ఉన్నత విద్యా మండలి తేల్చింది. దీనిపైన ఇగ్నో నుంచి స్పష్టత తీసుకోవాల్సి ఉంది. ఎన్ని బ్రేకులు ఉన్నాయో చూడండి అని ఏపీపీఎస్సి భావిస్తుంది. డిగ్రీ కాలేజ్ లెక్చరర్, ఇది మా ఇంట్లో రాశారు, మా సిస్టర్ డిగ్రీ డిఎల్ రాశారు. డిగ్రీ కాలేజ్ పోస్టుల రిజర్వేషన్లు విద్యార్హతపై స్పష్టత రావాలి. ఇంకేం స్పష్టత అయ్యా, రాసి చాలా రోజులు అవుతుంది. ఆ తర్వాత నియామకాల ప్రక్రియ చేపట్టనున్నారు. దీని ప్రకారం చూస్తే ఎన్నో చిక్కుముళ్ళు ఉన్నాయి ఈ ఎగ్జాముల్లో. ఇప్పుడు కొత్త నోటిఫికేషన్కైనా ఎటువంటి చిక్కుముళ్ళు లేకుండా ఇస్తారని ఆశిద్దాం. ఇప్పుడు సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో గ్రూప్ టూ మీద మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. చూడండి, గ్రూప్ టూ ఐచ్ఛికాలకు మరొక వారం రోజులు ఇచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చినటువంటి వాళ్ళు వేరే వెబ్ ఆప్షన్స్ ఇచ్చినటువంటి వారు వేరే పోస్టులకి వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి, వేరే జాబ్స్కి వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చేటువంటి అవకాశం ఉంది అన్నట్టుగా మనకి వార్త అయితే తెలుస్తుంది. ఇంకోసారి ఇది చదువుతాను చూడండి. వారం రోజులు గ్రూప్ టూకి సంబంధించినటువంటి వివరాలు సేకరిస్తారంట. ఓకే. అలాగే గ్రూప్ టూ మీద స్పోర్ట్స్ కోటాలో ఒక కేసు ఇంకోటి పెండింగ్ ఉంది. అలాగే గ్రూప్ వన్లో డిపి DYEO, FRO రిజర్వేషన్ కేసును కూడా పరిశీలించాల్సిందిగా మనకి ఏపీపీఎస్సి చర్యలు తీసుకుంటాం అంటున్నారు. ఇదిగోండి మళ్ళీ ఒకసారి చాలా క్లుప్తంగా అంటే బ్రీఫ్గా చదువుతాను చూడండి. నేను గ్రూప్ వన్ మీద కొట్టేశారు నియామకాలను. తర్వాత ఏపీపీఎస్సి నిన్న మీటింగ్ పెట్టుకున్నారు. అందులో ఏంటంటే ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు కదా, అందులో కొందరు వేరే జాబులకు వెళ్ళిపోయారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకోసారి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అని ఏపీపీఎస్సి భావిస్తుంది. దానివల్ల ఏంటంటే ఇప్పటికీ ఆల్రెడీ మూడు సార్లు వెబ్ ఆప్షన్స్ తీసుకున్నారు. ఇప్పుడు కనుక మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇస్తే ఇది నాలుగోసారి అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది టీచర్ ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, వేరే జాబ్స్ వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వెబ్ ఆప్షన్స్ నాలుగోసారి ఇస్తున్నారు. అదే ఇక్కడ రాశారు చూడండి, వారం రోజుల పాటు వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నారు. ఏపీపీఎస్సి నిన్న మీటింగ్లో జరిగింది. గ్రూప్ టూ పోస్టుల ప్రాధాన్యత ఇప్పటి వరకు అభ్యర్థుల నుండి మూడు సార్లు ఐచ్ఛికాలు తీసుకున్నారు. ఈలోగా డిఎస్సి జరిగింది, పద్నాలుగు వేల పోస్టులు వదిలారు, దానిలోకి చాలామంది వెళ్ళిపోయారు. అలాగే ఇరవై ఎగ్జామ్స్ జరిగాయి, రకరకాల ఎగ్జామ్స్, వాటిలో చాలామంది గ్రూప్ టూ వాళ్ళు వెళ్ళిపోయారు. అందుకే గ్రూప్ టూ మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు కొందరు ఇతర ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. దాంతో మరోసారి ఐచ్ఛికాలు తీసుకోవాలని ఏపీపీఎస్సి భావిస్తుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై డిసెంబర్లో తొమ్మిది వందల ఐదు పోస్టులకు గాను నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇరవై మూడులో, ఇరవై ఐదులో ఫలితాలు నిర్వహించారు. తర్వాత వన్ is to two విధానంలో సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేశారు. అక్కడ వరకు ఓకే. ఇదిగోండి మరో కేసు, గ్రూప్ టూ క్రీడా కోటాకు క్రీడా స్పోర్ట్స్ కోటాలో రెండు పోస్టులను రిజర్వ్ చేయాలి అని చెప్పి గతంలో హైకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. ఏ కేడర్లో పోస్టులను రిజర్వ్ చేయాలి అన్న దానిపై ఏపీపీఎస్సికి స్పష్టత లేదు. ఇది డిఎస్సి కేసుతో ముడిపడి ఉండడం వల్ల గ్రూప్ టూ కేసును ప్రత్యే ప్రత్యేకంగా చూడాలని హైకోర్టుని మరోసారి ఏపీపీఎస్సి ఆశ్రయించాలని కూడా నిర్ణయించింది. ఇక్కడ వరకు ఈ కేసు మీద ఇదిగోండి, ఈ రెండు పోస్టులకు సంబంధించిన కేసు మీద ఏపీపీఎస్సికి స్పష్టత రావాల్సి ఉంది. ఇంకో ఇంకోసారి చదువుతున్నాను, ఇదే ఫైనల్. రిజర్వేషన్కి సంబంధించినటువంటి గ్రూప్ వన్ తర్వాత DYEO, తర్వాత ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ పోస్టులు హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. ఇవి ఎప్పటి నుంచో పెండింగ్లోనే ఉన్నాయండి. ఎఫ్ఆర్ఓ అది మెయిన్స్ కూడా అయిపోయినట్టుంది. గ్రూప్ వన్ ఇంటర్వ్యూలు కూడా అయిపోయినాయి, మీ అందరికీ తెలిసిందే. తర్వాత గ్రూప్ టూకి సంబంధించి హైకోర్టులో తీర్పు ఇచ్చింది. ఇదే తరహాలో వీటిని పరిశీలించి హైకోర్టును కోరాలని ఏపీపీఎస్సి భావిస్తుంది. ఓకే, గ్రూప్ వన్ నియామకాలు మొదట్లో కనుక వీటికి అనుకూలంగా వస్తే కనుక గ్రూప్ వన్ నియామకాలు చేపట్టాలని, లేకపోతే అంటే గ్రూప్ వన్కి కనుక అడ్డంకి వస్తే, గ్రూప్ వన్ కేసు తేలకపోతే, గ్రూప్ వన్ కేసు కనుక కోర్టులో తేలకపోతే గ్రూప్ టూ నియామకాలను పూర్తి చేయాలని ఏపీపీఎస్సి నిర్ణయించింది. మంచిదే. కానీ ఇక్కడ ఆల్రెడీ రెండు కేసు రెండు పోస్టులకు సంబంధించిన కేసు ఉంది, కోర్టులో ఉంది. దాని మీద స్పష్టత వస్తే ఈ గ్రూప్ టూ నియామకాలు స్పీడప్ అవుతాయి. అలాగే గ్రూప్ వన్ మీద ఉన్న కేసులు ఏది ముందవుతుంది అన్నది వాళ్ళ దగ్గర కూడా లేదనమాట. అదొకటి. నెక్స్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది రాశారు ఇది టౌన్ ప్లానింగ్ ఆఫీసర్, మా రీడింగ్ రూమ్లో కూడా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ పోస్టుల మీద ఒక స్పష్టత అస్పష్టత నెలకొంది. ఎందుకంటే మెరిట్ జాబితాలో పదిహేను మంది ఎంపికయ్యారు. కానీ వాళ్ళు ఏదైతే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ వాళ్ళు ఏపీపీఎస్సి ఇచ్చిందో ఈ అర్హతలని, ఆ అర్హతలు లేకుండానే వాళ్ళు ఎగ్జామ్ రాశారు, పాస్ అయ్యారు, మెరిట్ లిస్ట్లో ఉన్నారు. సో వాళ్ళని తీసుకోవాలా లేదా అన్న దాని మీద ఏపీపీఎస్సికి ఒక ఐడియా, సారీ కెమెరా ఫోకస్ అవుతుంది, ఒక్క నిమిషం. ఓకే, ఇప్పుడు విద్యార్హతల నోటిఫికేషన్ల ప్రకారం లేదని ఉన్నత విద్యా మండలి తేల్చి చెప్పింది. ఓకే, ఏపీ దీని మీద ఏపీపీఎస్సి ఒక చర్య తీసుకోవాలని భావిస్తుంది అన్నిటికీ. ఓకే, తర్వాత డిగ్రీ కాలేజ్ లెక్చరర్ల పోస్టులకు రిజర్వేషన్లు, విద్యార్హత మీద స్పష్టత రావాలి. ఇది చాలా మంచి వేకెన్సీలు, డిఎల్ చాలా బాగుంటాయి. ఓకే, డిఎల్ మీద కూడా స్పష్టత రావాలి. ఆ తర్వాత ఈ నియామక ప్రక్రియలను ప్రక్రియను చేపట్టాలని ఏపీపీఎస్సి భావిస్తుంది. ఇది ఎప్పటికి పూర్తవుతుందో ఏంటో. మళ్ళీ మరోసారి వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నారు. అది ఒక వారం రోజుల్లోనే, ఒక వారం రోజులు టైం ఇచ్చారు వెబ్ ఆప్షన్స్కి. అంటే ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు ఎలా పెట్టుకోవాలి, నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు పెట్టుకోవాలి. ఆల్రెడీ అంతకు ముందు మూడు సార్లు వెబ్ ఆప్షన్ ఇచ్చినప్పుడు పెట్టుకున్న వాళ్ళందరూ ఈ డిఎస్సి రకరకాల ఎగ్జామ్లో పాస్ అయ్యి వెళ్ళిపోయారు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు కొత్త వాళ్ళకి అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే కొంత మెరిట్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఇంకోసారి వెబ్ ఆప్షన్ పెట్టుకుంటే కనుక ఈసారి ఏఎస్ఓ అలాంటి వేకెన్సీలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో చూద్దాం, ఏదేమైనా త్వరగా పూర్తవ్వాలనుకున్నాం. ఈ రోజైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుంది అని అన్నారు కదా! అంటే ఇప్పుడు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అన్నీ చెప్పినాయి జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ అని. సో అదైతే రాలేదు కానీ గ్రూప్ టూ మీద అయితే ఒక స్పష్టత అయితే వచ్చేలాగా కనిపిస్తుంది. గ్రూప్ వన్ మీద కూడా, అలాగే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మీద, అలాగే ఫారెస్ట్ రేంజర్ మీద వీటి కేసులన్నీ ఒక కొలిక్కొచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇది గ్రూప్ వన్కి సంబంధించినటువంటి విషయం. ఇది గ్రూప్ టూకి సంబంధించినటువంటి విషయం. మరోసారి ఇదిగోండి చూడండి, ఐచ్ఛికాల స్వీకరణ group one, group one, group two, D Y O, F R O, ఇవన్నీ. ఓకే, ఇది మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైతే గ్రూప్ టూ రాశారో వాళ్ళకి మరోసారి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అని చెప్పండి. న్యూ ఇయర్ రోజు ఈ గుడ్ ఆర్ బ్యాడ్ ఏ ముందుకెళ్ళడం తప్పితే ఏం లేదు. వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి, అందరూ ఇవ్వాలి. వారం రోజులు టైం ఇస్తున్నారు మీకు. ఓకే, ఆ తర్వాత ఓకే, ప్రస్తుతానికైతే ఇది వార్త. రేపు పొద్దున ఏదన్నా కొత్త వార్త ఉంటే కనుక దాన్ని నేను మీకు ఇలా లైవ్లో షేర్ చేస్తాను. Okay, happy new year to everyone. నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. All the best. Thank you.